BODHI ప్రేక్షకులకు నమస్సులు. మంచి సాహిత్యాన్ని తక్కువ మంది చదువుతారు. చౌకబారు సాహిత్యాన్ని చదివేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఈ చౌకబారు సాహిత్య ప్రభావం కూడా వారి మీద ఎక్కువగానే ఉంటుంది. అయితే మంచి సాహిత్యం మనల్ని చదవమని నిలదీస్తుంది. ఇవాళ చదవకపోయినా మరో పదేళ్ల తర్వాతనైనా సరే చదివి తీరుతాం. దీనికి తార్కాణం గొప్ప రచయితల సాహిత్యం, షేక్స్పియర్, గాలిబ్ల సాహిత్యం ఏ రోజుకి నిలబడే ఉంటుంది. అటువంటి వాటిలో ఈరోజు ఒకటి మనం తెలుసుకుందాం. అప్పుడెప్పుడు రష్యా నుండి తరిమివేయబడిన బెర్ల్ అనే ఎనభై ఏళ్ల యూద్ ముసలైన ఆయన భార్య పేస్చా వలస వచ్చి లెన్సిన్ అనే చిన్న పల్లిలో ఉంటారు. వారికి ఉన్నది ఒక అర ఎకరం పొలం, ఒక ఆవు, ఒక మేక, కొన్ని కోళ్లు. ఇంకా ఆ దంపతులకు ఒక కొడుకు కూడా ఉండేవారు. శామ్యుల్ అతని పేరు. సుమారు నలభై ఏళ్ల క్రితం అమెరికాకు వెళ్ళిపోయాడు. అమెరికాలో కొడుకు లెక్కలేనంత డబ్బు సంపాదించాడని ఊళ్ళో అంతా చెప్పుకుంటారు. ప్రతి నెల ఆ ఊరు పోస్ట్ మ్యాన్ ఆ దంపతుల ఇంటికి వచ్చి ఒక మనీ ఆర్డర్, ఒక ఉత్తరం ఇచ్చి వెళ్తాడు. ఉత్తరం చాలా మటుకు ఇంగ్లీష్లో ఉంటుంది. దాన్ని వారే కాదు, ఆ ఊళ్ళో ఎవరు చదవలేరు. ఆ దంపతుల అవసరాలను వారికి ఉన్న పొలం, ఆవు, మేక, కోళ్లు తీరుస్తున్నాయి కాబట్టి డబ్బు అనే పదార్థాన్ని ఎందుకోసమని ఖర్చు పెట్టాలి అనే రహస్యం కూడా వీళ్ళకి తెలియదు. కాలం శుభ్రంగా గడుస్తుంది. రోజువారీ పనులు రోజు ముగుస్తాయి. చెమట పడుతుంది, ఆకలి వేస్తుంది, నిద్ర వస్తుంది. త్వరగా నిద్రపోయి త్వరగా లేవాలి, పొలానికి వెళ్ళాలి, ఆవుకు మేత తేవాలి, మేకని తోలుకు వెళ్ళాలి. జీవితం ఎలా ఉండాలో అలా ఉంది. అన్ని ఋతువులు సమయానికి పలకరిస్తున్నాయి. జీవితంలో అన్ని రంగులు కనపడుతున్నాయి. ఎందుకలా అంటే అవసరానికి తగినంతే ఆశిస్తున్నందుకు. దాచుకోవడానికి ఒక్క అడుగు స్థలం కూడా ఎక్కువ సంపాదించుకోవాలనే అనవసర ఆలోచన లేనందుకు. ఏండ్లు అలా గడుస్తున్న కాలంలో ఒక శుక్రవారం రోజున ఒక పొడగాటి కొత్త మనిషి రెండు పెద్ద పెట్టెల నిండా బోల్డెన్ని కానుకలు పట్టుకుని ఆ చిన్న గుడిసెకు వచ్చాడు. తొలుత ఆ ఇద్దరు ముసలి వాళ్ళు ఆ పెద్ద మనిషే తన శామ్యూల్ అని గుర్తుపట్టలేదు. ఎప్పటి చిన్న తమ బిడ్డ ఇప్పుడు ఎంతలా ఎదిగి వచ్చాడు. కన్నీళ్లు ఆగలేదు. కనపడని కళ్లతో తల్లి కుమారుడి కోసమని గబగబా చేపల కూర వండింది. బియ్యం కలిపిన కోడి పులుసు కాసింది. గుమగుమలాడే గొర్రె మాంసం కూర సిద్ధం చేసింది. కుటుంబం కలిసి తాగారు, తిన్నారు. ఇదంతా ప్రసాదించిన దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. శామ్యూల్ అడిగాడు ఇలా, నాన్న, నేను పంపిన డబ్బంతా ఏం చేశారు? ఇక్కడే ఉంది. బ్యాంకులో వేసుకోలేదా? మాకు బ్యాంకు అవసరం లేదు కాబట్టి ఈ ఊరిలో బ్యాంకు లేదు. మరి డబ్బులు ఎక్కడున్నాయి? తండ్రి కొంచెం తటపడాయిస్తాడు. సబాత్ పండగ రోజున డబ్బును ముట్టుకోవడం పాపం. అయినా అడుగుతున్నావు కాదా, ఇదిగో నంటూ మంచం కింద నుంచి ఒక పెద్ద బూట్ లాగాడు. దాని నిండా బంగారు నాణాలు ఎంతకాలంగా కొడుకు పంపించింది. నాన్న, బోలెడు డబ్బు ఎందుకని ఖర్చు పెట్టుకోలేదు? ఏం ఖర్చు, దేవుడి దయ, మాకు అన్నీ ఉన్నాయి కదా. కొడుకు ఒకటి తర్వాత ఒకటిగా అనేక ప్రశ్నలు అడిగాడు. బెర్ల్ మాత్రం అన్నిటికీ ఒకటే జవాబు, అన్నీ ఉన్నాయి కదా. పొలం, ఆవు, మేక, కోళ్ళు, దేవుడి దయ.
కలిపి కావలసినవన్నీ అందిస్తున్నాయి కదా, ఇంకేం కావాలి? నాన్న, ఇంకొంచెం పెద్ద ఇల్లు కట్టుకుంటే ఎందుకు? ఉన్న ఇల్లు పెద్దదే కదా. పోనీ ఊర్లో ముసలి వాళ్ళ కొరకు ఒక ఇల్లు కడితే ఎందుకు? ఊళ్ళో వారెవరు వీధుల్లో పడుకోవడం లేదుగా, అందరికీ ఇళ్ళున్నాయి. డబ్బు దొంగలు దోచుకెడితే ఇక్కడ దొంగలు లేరు, ఈ డబ్బంతా ఏమవుతుంది అన్న ఆ కొడుకు ఆఖరి ప్రశ్నకు నువ్వే పెట్టుకెళ్ళు అన్నాడు ఆ తండ్రి. కథ ఇలానే అయిపోతుంది. వారికి ఏముందో తెలుసు, మనకే ఏం లేదు. డబ్బు లేదు, డబ్బు కోసమని వెంబర్లాడి వెంబర్లాడి బ్రతుకుతున్న ముష్టి బ్రతుకు మంది. కీర్తి పేరు లేవు, దక్కినా దక్కవలసిందేదో దక్కలేదనే లోతైన దాహపు బ్రతుకు నీది నాది. ఎంతకాలం బ్రతికినదేదో తెలీదు. రాబోయే చావును తప్పించుకుని ఇంకా బ్రతకాలనే ఆశతో మనిషికి మనిషి ఎడంగానైనా సరే బ్రతకాలనుకునే తలుపులు మూసుకున్న వెర్రి బ్రతుకు ఈ భూమిది. ఇటువంటి ఈ బ్రతుకులకు భిన్నంగా ఉదాహరణగా చూపించిన ఈ సాహిత్యం ఐజాక్ బషీర్ విష్ సింగర్ రాసిన the sun from America. మంచి సాహిత్యాన్ని చదివితే మనలో కనీసం కొద్ది రోజులైన మానసిక ప్రశాంతతతో మార్పు కోసం ప్రయత్నం చేసే ఒక అవకాశం వస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.